Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడి తినే ఒక మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. రెండే రెండు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి ఈ బేల్పూరిని. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. చూడండి, ఇలా లావుగా ఉన్న అటుకులు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని నూనెలో వేపుకోవాలండి. నూనె బాగా వేడి చేసుకొని నూనెలో వేసుకొని వేయించుకోవాలి అటుకులని. చూడండి, ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇప్పుడు మిగిలిన అటుకులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇదే నూనెలో పావు కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న అటుకులని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి, హాఫ్ కప్పు. వేయించుకున్న పల్లీలు వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకోవాలి. కొత్తిమీర సన్నగా తరిగి కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలపాలండి. చేతితోన ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలపాలి. కొంచెం నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. వీటిని బొరుగులతోన చేసుకోవచ్చు, అటుకులతోన చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏదైనా తినాలనిపించినప్పుడు రెండు నిమిషాల్లో ఇలా చాట్ రెడీ చేసుకోవచ్చు. కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఇంట్లోనే మంచి టేస్టీగా చేసుకోవచ్చు.